హలో అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి చందేరీసిల్క్ సారీస్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట. మంచి మంచి కలర్స్ అండ్ మంచి డిజైన్స్లో ఉన్నాయి. చాలా యూనిక్గా ఉన్నాయండి. ఎవరు మిస్ అవ్వద్దు. ఎండ్ వరకు చూసి నచ్చిన శారీస్ ఆర్డర్ చేసుకోండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. మంచి పార్టీ వేర్ శారీస్ అండి. షైన్తో ఉంటాయి విత్ జరీ బార్డర్ అనమాట. బర్త్డే పార్టీస్ కానీ ఆఫీస్ వేర్ కానీ సమ్మర్కి చాలా లైట్ వెయిట్ ఉంటాయి. సో అసలు లేట్ చేయొద్దు. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నేను ఇంకా శారీస్ చూపిస్తాను. సో ఫస్ట్ శారీ వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీనే అండి. మంచి గ్రే కలర్ అనమాట. యాష్ కలర్ ఉంటుంది బేస్ అంతా కూడా. అండ్ డిజైన్ అంతా కూడా రెడ్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో ఆల్ ఓవర్ డిజైన్, చిన్న డిజైన్ వచ్చి ఎంత బాగున్నాయో. అటు ఇటు జరీ బార్డర్ అండి. శారీస్ అన్నీ కూడా ఇదిగోండి మంచి షైన్తో ఉంటాయి. సింగిల్ లేయర్ వేసుకున్న మనకి స్టెప్స్ పెట్టుకున్న మనకి ట్రాన్స్పరెన్సీ చూడండి చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. ఇంకా హ్యాండ్లూమ్స్ గురించి చెప్పక్కర్లా కదా, చాలా లైట్ వెయిట్ వస్తాయి. ఏ ఏజ్ వాళ్ళకైనా చాలా బాగుంటాయి. సో ఇప్పుడు వచ్చే అకేషన్స్ కానీ మనకి జర్నీస్కి కానీ టెంపుల్స్కి చాలా హాయిగా ఉంటాయండి. బర్త్డే పార్టీస్కి అలా కట్టుకెళ్ళిపోవచ్చు, చాలా అఫీషియల్గా ఉంటాయి అన్నమాట. అండ్ ఇది పళ్ళు. పళ్ళు కూడా చూసారా, పెద్ద పళ్ళుస్ వస్తాయి. మంచి రెడ్ అండ్ గ్రే కాంబినేషన్లో ఇది పళ్ళు. పళ్ళులో కూడా మనకి ఇలా జరీ బార్డర్ ఉంటుంది, జరీ లైన్ ఉంటుందండి. అండ్ ఇది బ్లౌజ్. అసలు బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. మనకి గ్రే అండ్ కోరా కలర్ కాంబినేషన్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. బ్లౌజ్లో కూడా మనకి చిన్న జరీ బార్డర్ ఉంటుంది అటు ఇటు. సో ఈ జరీ బార్డర్ బ్యాక్ సైడ్ నడుముకి అలా వేయించుకొని హ్యాండ్స్కి అలా వేయించుకున్న నీట్గా చాలా క్లాస్గా ఉంటాయి అన్నమాట. బ్లౌజ్ 1 మీటర్ అండి. శారీ 5.5 మీటర్ ఉంటుంది. హైట్ 6 ఫీట్ హైట్ ఉన్న శారీస్ సరిపోతాయి. చాలా లైట్ వెయిట్ అండి. సమ్మర్లో ఫంక్షన్స్ వస్తే మటుకి ఇవి కట్టుకుంటే హ్యాపీగా మనకి కంఫర్ట్గా ఉంటాయి అన్నమాట. సో ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్, 2400 రూపాయలు, free shipping all over India. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోండి. చాలామంది కొంతమంది కొత్త సబ్స్క్రైబర్స్ వస్తారు కదా, ఎలా ఆర్డర్ చేసుకోవాలి మేడం అని అడుగుతున్నారు. సో ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఈ కలర్ చూడండి, మంచి బ్రైట్ పర్పుల్ షేడ్ అనమాట. సో బ్రైట్ లైక్ చేసే వాళ్ళు అసలు మిస్ అవ్వద్దు. సో చిన్న జరీ బార్డర్ కింద కూడా మనకి చిన్న బార్డర్ స్టైల్లో వచ్చింది. మొత్తం ఫ్లవర్ డిజైన్, చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ నేను ఇవి సెకండ్ టైం అండి పెట్టడం. ఫస్ట్ టైం అయితే ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో, ఒక్క శారీ కూడా మిగలలేదండి. సో చెక్ చేసుకోండి. ఏది పెట్టినా మన దగ్గర చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు అండ్ చాలా బాగా ఇష్టపడుతున్నారు. సో క్వాలిటీ వైజ్ కానీ ప్రైస్ వైజ్ కానీ చాలా బాగుంటాయండి, అసలు డౌట్ పడక్కర్లేదు. అండ్ ఇది పళ్ళు. పళ్ళు కూడా మంచి ఆరెంజ్ అండ్ కోరా కాంబినేషన్లో ఆల్ ఓవర్ ఇలాగా ఇక్కడ నుండి పెద్ద పళ్ళు వచ్చింది. ప్రతిసారి పళ్ళులో మనకి జరీ లైన్ ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్. అసలు బ్లౌజ్ చూడండి సో సేమ్ ఆ శారీ కలర్ పర్పుల్ కలర్లో మనకి కోరా అండ్ పర్పుల్ కాంబినేషన్తో డిజైన్ చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ డిజైన్. సో ఇట్లా సేమ్ కలర్స్ కూడా ఇట్లా పడితే చాలా బాగుంటుంది. సో చెక్ చేసుకోండి. స్లీవ్లెస్ అలవాటు ఉన్న వాళ్ళు స్లీవ్లెస్ కుట్టించుకున్నా కూడా భలే క్లాస్గా ఉంటాయి అన్నమాట. సో ఏజ్తో సంబంధం లేదు, ఎవరికైనా బాగుంటాయండి, అంత లైట్ వెయిట్ ఉంటాయి. సో ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి. ప్రైస్ కూడా నేను ఇంతకు ముందు కంటే కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నాను అనమాట. ఇంతకుముందు 2600 ఉండేది, ఇప్పుడు 2400 రూపీస్ మాత్రమే. సో అస్సలు లేట్ చేయొద్దు, ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇదిగోండి, మంచి ఎల్లో షేడ్ అనమాట. చిన్న డిజైన్ దగ్గరగా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అటు ఇటు జరీ బార్డర్, ఆ జరీ బార్డర్ కింద కూడా స్మాల్ బార్డర్ వచ్చింది. సో ఈ పర్టికులర్ ఎల్లో అయితే ఏ స్కిన్ టోన్కైనా సెట్ అయిపోద్దండి, మంచి గంధం షేడ్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. సో బ్లూ అండ్ ఎల్లో కాంబినేషన్లో పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ ఇది blouse. So Kora and yellow కాంబినేషన్లో ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. సో చందేరీస్లో బ్లౌజెస్ అన్నీ కూడా భలే డిఫరెంట్గా వస్తాయి, కుట్టించుకుంటే కూడా వీటి లుక్కే వేరండి. సో చందేరి Handloom ఒక్కటైనా ఉండాలి, అంటే ఇలాగా సిల్క్లో చందేరి కానీ మహేశ్వరి కానీ. సో చూడండి చాలా బాగున్నాయి కలర్స్ కూడా. So pure handloom Chanderi silk sarees అనమాట. సో ప్రైస్ వచ్చేసి 2400 rupees free shipping. And next black colour. So చందేరీలో హ్యాండ్లూమ్లో ఏదైనా బ్లాక్ చాలా బాగుంటుందండి కడితే. సో బ్లాక్ లైక్ చేసే వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. బ్లాక్ మీద చిన్న రెడ్ కలర్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. డిజైన్ కూడా చాలా నీట్గా ఉంది. అటు ఇటు జరీ బార్డర్, దాని కింద స్మాల్ బార్డర్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, రెడ్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో పళ్ళూస్ అన్నీ కూడా చూడండి ఎంత బాగున్నాయో పెద్దగా వచ్చి. అండ్ ఇది బ్లౌజ్. ఇందాక పర్పుల్ కలర్కి ఎలా వచ్చిందో సేమ్ అదే అలానే బ్లౌజ్ అండి. బ్లాక్ అండ్ కోరా కాంబినేషన్తో బ్లౌజ్ ఉంటుంది. అండ్ బ్లౌజ్లో కూడా స్మాల్ జరీ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. సో బ్లాక్ లైక్ చేసే వాళ్ళు మట్టుకు డెఫినెట్గా మిస్ అవ్వద్దు. ప్రైస్ వచ్చేసి 2400 ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ మంచి డార్క్ వైన్ షేడ్ అండి. అజ్రక్ డిజైన్ వచ్చిందనమాట. సో కలర్ కూడా చాలా బాగుంది చూడండి. ఈ కలర్ మీద అజ్రక్ డిజైన్ కూడా ఎంత బాగా ఎలివేట్ అవుతుందో. అండ్ స్మాల్ జరీ బార్డర్, దాని కింద ఆరెంజ్ కలర్ బేస్ వచ్చి స్మాల్ బార్డర్ అనమాట. సో వైన్ మీద ఆరెంజ్ కలర్ హైలైట్ అయింది చూడండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, నీట్గా ఉంది శారీ అయితే.
అండ్ ఇది బ్లౌజ్, మంచి డార్క్ వైన్ షేడ్ అండి. డార్క్ వైన్ మీద మనకి ఇక్కత్ డిజైన్ లాగా వచ్చింది కోరా కలర్తో. ఇది బ్లౌజ్. సో బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ అండ్ శారీ చూసారా ఎంత బాగుందో. అన్నీ బాగున్నాయండి. ఇవాళ చూపించే లాస్ట్ వరకు చూడండి, ఏది తీసేయడానికి లేదు. మంచి రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. సో చెక్ చేసుకోండి. ప్రైస్ 2400 రూపీస్ మాత్రమే, 2400 రూపాయలు free shipping. And next sari, ఇది కూడా న్యూ డిజైన్ అండి. చూడండి, మనకి చందేరీలో చాలా రేర్గా దొరుకుతుంది. ఇలా స్ట్రైప్స్ వస్తాయి అనమాట. శారీ అంతా కూడా కోరా కలర్ బేస్ వచ్చి రెడ్ అండ్ బ్లాక్ కలర్తో మనకి స్ట్రైప్స్ అనమాట. సో ఇలా స్ట్రైప్స్ కట్టుకుంటే చాలా బాగుంటుందండి, మంచి హైట్ కూడా కనిపిస్తారు. అటు ఇటు స్మాల్ బార్డర్ ఉంటుంది, దానిపైన స్మాల్ జరీ బార్డర్. శారీ అంతా ఇలా ఉంటుంది. కోరా కలర్ మీద షైన్ ఇంకొంచెం ఎక్కువ తెలిసిద్ది అనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి రెడ్ కలర్ బేస్ వచ్చి రెడ్ కలర్తో ఇలాగా పెద్ద పళ్ళు ఉంటుంది. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్, కోరా అండ్ రెడ్ కాంబినేషన్తో బ్లౌజ్. సో ఇది కూడా చాలా స్టైల్గా ఉంటుంది అనమాట కడితే. అన్ని బ్లౌజెస్కి జరీ బార్డర్ ఉంటుంది అండ్ పళ్ళులో కూడా జరీ లైన్ వస్తుంది. సో ప్రైస్ వచ్చేసి 2400 rupees free shipping. And next red colour, red colour మీద బ్లూ కలర్తో మనకి చిన్న డిజైన్ వచ్చింది దగ్గరగా. సో శారీ అంతా ఇలా ఉంటుంది, మంచి రెడ్ కలర్ అండి, అటు ఇటు జరీ బార్డర్ అనమాట. ఇది పళ్ళు, రెడ్ కూడా భలే ఉందన్నమాట, మంచి బ్రైట్గా. అండ్ ఇది బ్లౌజ్, కోరా అండ్ రెడ్ కాంబినేషన్తో ఇలా డిజైన్ వస్తుంది, ఆల్ ఓవర్ డిజైన్. ఇది బ్లౌజ్. సో మెయిన్ ఇలా చందేరి సిల్క్లో బ్లౌజెస్ హైలైట్ అవుతాయి అన్నమాట. సో ప్రైస్ వచ్చేసి 2400 rupees free shipping. And next mehndi green colour. Mehndi green కూడా చూడండి ఎంత బాగుందో. చిన్న డిజైన్ వచ్చి అటు ఇటు జరీ బార్డర్ ఉండి స్మాల్ బార్డర్ అనమాట అటు ఇటు. శారీ అంతా ఇలా ఉంటుంది. సో నేను ఎప్పుడు చెప్తాను, మనం పెద్ద పెద్ద పట్టు శారీస్లో ఈ కలర్కి వెళ్ళలేము, బట్ ఇలాగ సింపుల్గా చందేరీస్లో అలా తీసుకుంటే ఈ రేంజ్లో ఒకసారి ట్రై చేయొచ్చు అనమాట. మెహందీ గ్రీన్ భలే ఎలివేట్ అయ్యిద్ది. అండ్ ఇది పళ్ళు, పెద్ద పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు కూర అండ్ మెహందీ గ్రీన్ కాంబినేషన్తో. అండ్ ఇది బ్లౌజ్, సేమ్ కలర్ కూర అండ్ మెహందీ గ్రీన్తో మనకి బ్లౌజ్ అంతా కూడా ఇలా వస్తుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ మంచి పటోలా డిజైన్ అండి. పటోలా డిజైన్ కూడా చాలా బాగా లైక్ చేస్తారు. సో అది కూడా మంచి గ్రే కలర్ మీద వచ్చింది చూడండి ఎంత క్లాస్గా ఉందో. ఇలాగ చిన్న ఎలిఫెంట్ డిజైన్తో మొత్తం మనకి పటోలా డిజైన్ స్టైల్లో వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది with zari border, small zari border and very lightweight అండి. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటాయి.
అండ్ ఇది పళ్ళు. పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో. మనకి వైన్ అండ్ కోరా కాంబినేషన్తో చాలా బాగుంది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా కోరా అండ్ గ్రే కాంబినేషన్తో ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చింది అనమాట. జరీ బార్డర్ ఉంటుంది అటు ఇటు. సో కలర్ చాలా క్లాస్ కలర్. అండ్ ఈ డిజైన్ కూడా చాలా మంది అడుగుతూ ఉంటారండి. సో చెక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి 2400 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ మంచి చందేరీసిల్క్లో అసలు ఇది ఈ డిజైన్ కూడా దొరకడం రేర్ అనమాట. సో చూడండి, ఆ మధ్యలో అంతా కూడా మనకి ప్లెయిన్ ఎల్లో కలర్ అనమాట. అండ్ అటు ఇటు రెడ్ కలర్ మనకి బాతిక్ డిజైన్ వచ్చింది, బాందిని డిజైన్ అనమాట. అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది. శారీ అంతా ఇలా ఉంటుంది. భలే ఉంది కలర్ అండ్ డిజైన్ కూడా. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి ఇక్కడ రెడ్ కలర్ హైలైట్ అయ్యి మనకి జరీ లైన్ ఉంటుంది అనమాట. అండ్ ఇది బ్లౌజ్. మొత్తం కూడా మనకి బాందిని డిజైన్ బ్లౌజ్ వచ్చింది, రెడ్ బేస్ వచ్చి ఇదిగోండి బాందిని డిజైన్ బ్లౌజ్ అనమాట. సో బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటుంది. ఇది ప్లెయిన్ వచ్చి అటు ఇటు border. Price 2400 free shipping. And next బ్లాక్లో ఇంకో డిజైన్ అండి. అసలు బ్లాక్ కూడా ఎంత బాగుంటుందో చందేరీలో. మంచి థిక్ బ్లాక్ వస్తుంది అనమాట. జరీ బార్డర్ ఉండి మంచి గ్రే కలర్తో ఇంకో జరీ బార్డర్ కింద బార్డర్ వస్తుంది. చిన్న డిజైన్ ఎంత నీట్గా ఉందో. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. ఇదిగోండి మంచి అజ్రక్ డిజైన్ పళ్ళు లాగా వచ్చిందనమాట. ఇది పళ్ళు. మోడాల్ సిల్క్లో ఇలా వస్తాయండి పళ్ళూస్. అండ్ ఇది blouse, black and red combination blouse, red base వచ్చి కోరా కలర్తో ఫ్లవర్ డిజైన్ అనమాట. ఎంత బాగుందో. సో ప్రైస్ వచ్చేసి 2400 rupees free shipping. And next రెడ్లో ఇంకో డిజైన్ అండి. రెడ్ కూడా చూడండి ఎంత బాగుందో. మంచి బ్రిక్ రెడ్లోనే డార్క్ రెడ్ అనమాట. అటు ఇటు జరీ బార్డర్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. ఇదిగోండి కోరా అండ్ రెడ్ కాంబినేషన్తో పళ్ళు. అండ్ ఇది blouse, kora and red colour all over design blouse. So maximum kora కలర్తో బ్లౌజెస్ ఉంటాయి అన్నమాట ఇలాగ చందేరీస్లో. ఇదిగోండి ఎంత బాగుందో రెడ్ అండ్ కోరా కాంబినేషన్. సో ప్రైస్ వచ్చేసి 2400 rupees free shipping. And next ఇందాక ఎల్లో చూపించా కదండి, సేమ్ అదే ప్యాటర్న్లో మంచి డార్క్ రాణి పింక్ అనమాట. ఇది వచ్చేసి బ్రైట్ రాణి పింక్ అండి. వీడియోస్లో రాణి పింక్ కొంచెం రెడ్ షేడ్ లాగా పడుతుంది, బట్ ఇది వచ్చేసి బ్రైట్ రాణి పింక్ షేడ్, అటు ఇటు బ్లూ కలర్. ఎంత బాగుందో బ్లూ వచ్చేసరికి. బ్లూ మీద మనకి ఇట్లాగా డిజైన్ అనమాట, బాతిక్ డిజైన్ లాగా వచ్చింది, బాందిని డిజైన్. శారీ అంతా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు. సో సింపుల్గా నీట్గా ఉన్నాయన్నమాట శారీస్ అయితే. అండ్ ఇది బ్లౌజ్. ఈ శారీకి రన్నింగ్ వచ్చేసిందండి, జస్ట్ ప్లెయిన్ రన్నింగ్ వచ్చి అటు ఇటు మనకి బార్డర్ అనమాట. ఇది బ్లౌజ్. సో ప్రైస్ వచ్చేసి 2400 rupees, free shipping. And last sari black కలర్లో ఇంకో డిజైన్ అనమాట. అటు ఇటు జరీ బార్డర్ వచ్చి ఇక్కడ బ్లూ సారీ రెడ్ కలర్తో కింద బార్డర్ హైలైట్ అయ్యింది అనమాట. శారీ అంతా కూడా చిన్న బుటీ స్టైల్లో వచ్చిందండి, చిన్న డిజైన్ నీట్గా ఉంది. ఇది శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. సో మంచి రెడ్ అండ్ బ్లూ కాంబినేషన్తో పళ్ళు అనమాట. అండ్ ఇది బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, బ్లాక్ అండ్ కోరా కాంబినేషన్ వచ్చి అటు ఇటు జరీ బార్డర్. ఇది బ్లౌజ్. అన్ని కలర్స్ బాగున్నాయండి, ఏది తీసేయడానికి లేదు. సో ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్, 2400 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. సో చూసారు కదండి, శారీస్ అన్నీ కూడా ఏది తెచ్చినా కూడా నేను అన్ని మల్టిపుల్స్లో చేపిస్తాను అండి. సో మంచి మంచి కలర్స్లో మల్టిపుల్స్ ఉన్నాయి. సో మల్టిపుల్స్ ఉన్నా కూడా చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయండి. సో నచ్చినట్టయితే చూసిన వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో శారీస్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి, lightweight and చాలా బాగున్నాయి. కలర్స్ అండ్ డిజైన్స్ అయితే అల్టిమేట్ అనమాట, ఇంకా చెప్పక్కర్లేదు. సో నచ్చిన శారీ వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.